గుంటూరు మారుతినగర్ సమీపంలో ఇందు శ్రీ ఆధ్వర్యంలో మెల్ట్ మెమోరీస్ చాక్లెట్స్ ను ఇంటి దగ్గర సొంతంగా తయారు చేస్తూ ఉంటామని ఇందుశ్రీ అన్నారు. ఈ సందర్భంగా ఇందుశ్రీ మీడియాతో మాట్లాడుతూ మా వద్ద నుంచి రుచికరమైన నాణ్యమైన నోరూరించే చాక్లెట్స్ ను తయారు చేసి సప్లై చేస్తామన్నారు. ఏ పండుగలకైనా happy birthday, happy lovers day, happy anniversary day, ఇంటి గృహ ప్రవేశాలకు, హ్యాపీ న్యూ ఇయర్ కు, ప్రతి పండుగ సందర్భంలో నోరు తీపి చేసుకునే వేడుకలకు మా చాక్లెట్స్ పై మీ ఫోటోతో మీ కొటేషన్స్ తో ప్యాకింగ్ చేసి చాక్లెట్స్ సప్లై చేస్తామని అన్నారు. డోర్ డెలివరీ కూడా చేస్తామన్నారు. ఆర్డర్ల కొరకు సంప్రదించవలసిన మా phone number nine three four seven eight zero two double six five.
మన దగ్గర వచ్చేసి ఇది స్టార్టింగ్ సైజు, ఇది తర్వాత సైజు. ఈ కార్డు ఒకటి, ఈ ఈ టైప్ ఆఫ్ ఒకటి చేస్తాము. ఇవంతా బిగ్ బార్స్, ఇవి పెద్ద సైజు. వీటిల్లో ఫస్ట్ పుట్టినరోజుకి చేస్తాము, యానివర్సరీకి చేస్తాము, వెడ్డింగ్కి చేస్తాము, ఏ అకేషన్ అయినా చేస్తాము. ఏ అకేషన్కైనా మీరు ఇలా డిజైన్ చేయించుకుని చాక్లెట్లు ఇవ్వాలంటే కిందున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మాది వచ్చి మెల్ట్ మెమరీస్, మా బ్రాండ్ వచ్చేసి మెల్ట్ మెమరీస్. మేము అన్ని అకేషన్లకి చాక్లెట్స్ చేస్తాము. ఇలా కస్టమైజ్ చేసి కూడా చేస్తాము. ఇలా పుట్టినరోజులకి చేస్తాము. పుట్టినరోజు బార్ వచ్చేసి ఇలా వస్తుంది.
చాక్లెట్ ఇలా వస్తుంది, కస్టమైజేషన్ ఇలా వస్తుంది. ఇలా ఏ అకేషన్ కైనా మేము చాక్లెట్లు చేస్తాము చేస్తాం. ఇలా గృహప్రవేశానికి చేస్తాం, అన్నిటికీ ఇలా చాక్లెట్స్ చేస్తాం. మీరు ఏ అకేషన్ కైనా మా దగ్గర ఇలా రిటర్న్ గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలన్నా ఇలా చాక్లెట్స్ చేసుకొని ఫోటో కస్టమైజ్ చేసి చాక్లెట్స్ ఇస్తామండి. స్టార్టింగ్ చిన్నవి కూడా ఉంటాయి మా దగ్గర, ఇలా బల్క్ లో కూడా ఇస్తాము. మీరు ఆర్డర్ చేస్తే మేము డోర్ డెలివరీ కూడా చేస్తాము, లోకల్లో మేమే ఇస్తాము. మా దగ్గర I love you bar వస్తుంది. ఇలా ప్యాకింగ్ మీద ఫోటో కూడా వేయించుకోవచ్చు, కొటేషన్ వేయించుకోవచ్చు. అన్ని అకేషన్లకి మేము ఇలా చాక్లెట్స్ చేస్తామండి. ఇలా పుట్టినరోజుకి హ్యాపీ బర్త్డే వస్తుంది, బార్ మీద కూడా వస్తుంది, ఇలా ప్యాకింగ్ మీద కూడా వస్తుంది. ఇలా గృహప్రవేశానికి కూడా చేయించుకోవచ్చు అండి. ఇలా చాక్లెట్ లోపల వస్తుంది, ప్యాకింగ్ మీద ఇలా ఫోటో వస్తుంది. మీరు ఏ కొటేషన్ ఇచ్చినా కూడా మేము ప్యాకింగ్ మీద వేసిస్తాం. ఇలా హ్యాపీ బర్త్డేకి ఎవరికన్నా మీరు thanks చెప్పాలన్నా కూడా ఇలా ప్యాకింగ్ మీద వేసి చెప్పొచ్చండి.
మీ ఫోటో కూడా చెప్పరా.
ఇవి ఫస్ట్ బర్త్డేకి బల్క్ లో కూడా ఇవ్వచ్చండి. ఈ చాక్లెట్స్ స్టార్టింగ్ సైజు మా దగ్గర వచ్చేసి బల్క్ లో కూడా మేము ఇస్తాం వీటిని. ఇది మళ్ళా మోహన్ కృష్ణ గారికి వేయించుకున్నారండి మొన్న న్యూ ఇయర్ కి ఇచ్చుకోవడానికి. ఇది కూడా బల్క్ లో మాకు వచ్చిన ఆర్డరు. ఇది కార్డ్ డిజైనింగ్ అండి. Pencil, eraser, chocolate, photo, quotation వస్తుంది. స్కూల్లో ఇలా పంచుకోవాలన్నా ఇచ్చుకోవాలన్నా ఇలా మీరు చేయించుకోవచ్చు. ఇది కూడా బల్క్ లో చేస్తాం. ఇది బ్యాలెన్స్ డే ప్యాకింగ్ అండి. బ్యాలెన్స్ డే కి మా దగ్గర కస్టమైజ్ చాక్లెట్స్ ఉన్నాయి, కస్టమైజ్డ్ ప్యాకింగ్స్ ఉన్నాయి. ఇది బ్యాలెన్స్ డే కి స్పెషల్ చాక్లెట్స్ అన్నమాట. బ్యాలెన్స్ డే కి స్పెషల్ చాక్లెట్స్ మీరు ఫోటో ఇచ్చినా కొటేషన్స్ ఇచ్చినా ఇలా వేసి ఇస్తామండి. మీ పార్ట్నర్ కి ఇలా కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు. ఇలా ఫోటో వేసి కస్టమైజ్ చేసి చేసుకోవచ్చు. కస్టమైజ్ చాక్లెట్స్ కూడా చాక్లెట్స్ ఇలా చేస్తామండి. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ గా నట్స్ అవి వేస్తాము. ఫ్లేవర్స్ మా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ట్రింకిల్స్ ఉంటాయి, జీడిపప్పు, బాదము, పిస్తా అన్ని వేసి చేస్తామండి. డ్రై ఫ్రూట్స్ అన్ని వేస్తాం. మీద ఫోటో వేస్తాము, చాక్లెట్ కస్టమైజ్ చేస్తాము. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే మేము చాక్లెట్ ప్రిపేర్ చేసుకుంటాము. లోకల్లో అయితే మేమే మీకు చాక్లెట్స్ తెచ్చిస్తాము. ఆ ఎందుకంటే మా దగ్గర ఫ్రెష్ ఐటమ్ దొరుకుతుందండి. చాక్లెట్స్ మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే మేము తయారు చేస్తాము. టూ డేస్ ముందు మాకు ఆర్డర్ చెప్తే చాలు. మా దగ్గర చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయి. అన్ని ప్యాకింగ్ల మీద మేము ఫోటో వేస్తాము. ఈ సైజ్ నుంచి ఈ సైజ్ వరకు ఉంటుంది. ఏ ప్యాకింగ్ మీద అయినా మేము ఫోటో వేస్తాము. ఎన్ని చాక్లెట్స్ అయినా చేసిస్తాము. మా నెంబర్ వచ్చేసి nine three four seven eight zero two double six five nine three four seven eight zero two double six five.